కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా స్వచ్ఛత సేవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కార్యక్రమం పంచాయతీ సెక్రటరీ రవణమ్మ ఆధీనంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2 వరకు ప్రతిరోజు గ్రామ గ్రామాలకు వెళ్లి స్వచ్ఛత సేవ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఉమ్మడి కూటమి నాయకులు పంచాయతీ సచివాలయ సిబ్బందితో కలిసి పాల్గొనడం జరిగింది. ఇక కార్యక్రమంలో సాయితేజ పబ్లిక్ స్కూల్ నుండి పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని చెత్తను నివారించడంలో ఉద్దేశం చెత్తను వేయకండి, దాని ద్వారా అనేక రకాలైన ఉద్యోగాలు వస్తాయని నినాదాలు ఇస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
శుభ్రాలు అనేది నీట్గా ఉంచుకుంటే మన దోమల అనేదాన్ని మనం బాధ నుంచి విముక్తి పొందడానికి మనకి అవకాశం ఉంటుంది. దీనికి మెయిన్గా ఏంటంటే మనకి వాటర్ అనేది ఎక్కువ కాచుకుని తాగడం, దాని తర్వాత మన ఇంటి చుట్టూ కూడా వాటర్ అనేది 3 డేస్ కన్నా మించి ఎక్కువ నిల్వ ఉంచకుండా టైర్లు కానీ కొబ్బరి చిప్పలు కానీ ఇవన్నీ బోర్లను పెట్టుకోవడం, ఇలాంటివి ఏమైనా ఉంటే అవి డస్ట్బిన్లో పడేయడం కానీ, చుట్టూ చెత్త అంతా క్లీన్ చేసుకుని మంచిగా ఉంటే మనకి జ్వరాల నుంచి మనకి ఉపశమనం పొందే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. మనకి ప్రజలందరూ సహకరించి మనకు తోడ్పడితే మన గ్రామం ఇంకా ఆరోగ్యవంతంగా ఉండి మనం ముందుకు వెళ్ళడానికి సహకరపడుతుంది. ధన్యవాదాలు.
కూటమి సభ్యులతో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సెప్టెంబర్ 17వ తారీఖు నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు గ్రామ గ్రామాల్లో ప్రతి గ్రామంలో స్వచ్ఛతా వారోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు, కూటమి సభ్యులు, విద్యార్థులతో కూడా ఈ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో స్వచ్ఛతా కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఈరోజు పటవల గ్రామంలో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను కూటమి నాయకులకు, అలాగే గ్రామస్తులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కార్యక్రమం మన పటవలలో మన శ్రీని గారు ఈ విధమైన కార్యక్రమం ముందుగా తలపెట్టినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మన పటవల్లో చాలా అసభ్యకరంగా రోడ్ల మీద చెత్త వేయటం కానీ, అది పంచాయతీ వారు కొంచెం గట్టిగా చర్య తీసుకుని మనకి ఈ కార్యక్రమంలో భాగంగా ఏ చెత్త లేకుండా శుభ్రంగా చేస్తారని మరీ మరీ కోరుకుంటూ మా కూటమి నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
కార్యక్రమం అటు ఏర్పాటు చేయడం అన్నది మన గ్రామాలని శుభ్రంగా చూసుకోవడం, మన విద్యార్థిని అలా చూసుకోవడం, ఇవన్నీ కూడా మన గ్రామాల్లో ప్రతి వీధి కూడా ఈ పరిశుభ్ర వీటి అశుభ్రంలో ఉంది. కానీ మనం అందరం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ఈ కార్యక్రమం ఎంచుకోవడం అన్నది చాలా మంచి కార్యక్రమం ఇది. దీన్ని ఇంత విధిగా మన సాయితేజ సీని గారు, మన కూటమి నాయకులు అందరూ కూడా చాలా చక్కగా ఇప్పుడు వరకు అన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేశారు.
ఇటువంటి కార్యక్రమాలు 14 రోజులు కూడా ప్రతి గ్రామంలో కూడా మేము నడిపిస్తాము.
శ్రీను గారు.
మన పటవల పంచాయతీ సెక్రటరీ అండి నేను. నా పేరు రమణమ్మ. ఈ రోజు నుంచి అంటే 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు మన గవర్నమెంటు స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన గ్రామంలో ఉన్న వీధుల్లో ర్యాలీ నిర్వహించడం, మానవహారం నిర్వహించడం జరిగింది. ప్రజలకి ఈ శానిటేషన్ విషయంలో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం, అలాగే రోడ్ల పక్కన చెత్త వేయొద్దని, డ్రైన్లలో చెత్త వేయొద్దని తెలియచేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ స్కూలు పిల్లలతో కూడా ర్యాలీ నిర్వహించాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక ఎలిమెంటరీ స్కూల్లో డీవార్మింగ్లో భాగంగా వీళ్ళకి నులిపురుగుల నివారణ కోసం టాబ్లెట్లు కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వారిచే ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.